శ్రీకాకుళం జిల్లా పలాస పంతొమ్మిదో వార్డు సూదికొండలో అమ్మా నాన్న మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ట్రస్టీ గృహలక్ష్మి, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ప్రతినిధి శిష్ణు గోపి వారి ఆధ్వర్యంలో నూట ఇరవై మంది పేద వృద్ధులు, పేద వితంతు మహిళలకు రగ్గుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గృహలక్ష్మి మాట్లాడుతూ పేదవారికి తన వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో అమ్మా నాన్న ట్రస్ట్ స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు శ్రీనివాసరావు, వార్డు వాలంటీర్లు ఎస్ రాధిక, కె ఆది, స్థానిక నాయకులు దుమ్ము రాజు, చిన్న మొదలగు పాల్గొన్నారు.
పదివేల రూపాయలు ఏం సరిపోదు, మందులకే చాలదు. ఎందుకంటే ఆ బాధ మాకు తెలుసు, ఎందుకంటే ఆయన పడ్డారు కాబట్టి మందులు చాలా అవుతాయి. అందుకని పేద వాళ్ళకి ఎవరైనా ఉంటే, మరీ ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఉంటే సహాయం చేస్తున్నాం. క్యాన్సర్ పేషెంట్కి అలాగా ఆర్థిక సహాయం చేస్తున్నాము. ఈ దుప్పట్లు, చీరలు పంపిణీ అనేది మేము ఆ రెండు వేల పదహారు నుంచి కూడాను ఈ నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, స్లమ్ ఏరియా, మురికి ప్రాంతాలు చాలా మంది ఉన్నారన్నమాట. ఇక్కడ ఒకసారి చూసాము, అలాంటి ఏరియా ఉంటుందా అనుకున్నాము. ఎక్కడంటే ఇక్కడ మన మల్లేశ్వర హాస్పిటల్ ఎదురుగుండా సందు లోపల అనమాట. ఈ బాబాయ్ తీసుకొస్తే తీసుకెళ్ళి పంచాము. ఆ విధంగా ఏంటంటే ఎక్కడ ఇది అవసరం అనుకుంటే అక్కడ మనకు వచ్చే వడ్డీ మీదే పనిచేస్తున్నాం, అసలు తీయటానికి లేదు. పాతిక లక్షలు మీద వచ్చేది సంవత్సరానికి లక్ష పద్నాలుగు వేలే అంత వస్తుందన్నమాట వడ్డీ. దాన్ని ఈ విధంగా పేషెంట్లకి ఆర్థిక సహాయం ఈ విధంగా ఇది చేస్తూ ఉన్నాము. దానిలో కొంత మాది కూడా పడుతుంది, దానికోసం ఏం లేదు. కానీ ఒక విధంగా అలా కంటిన్యూ అవుతున్నామన్న సంతోషం మాత్రం మాకుంది. అందరినీ ఎవరిని అందరినీ తృప్తిపరచలేము కదా, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని ఈ విధంగా చలికాలంలో.
ఉన్నారు కానీ రండి. కిరప్పయ్య లేదా? మామలేదా?
పేర్లు రాసుకోండి స్వామి, పేర్లు రాసుకోండి.
జోగి లక్ష్మి ఎవరు?
మీకు కావాలా?
నాకు దేనికి?
కిరప్పయ్య చదివారు పేరు మారయ్య.
వెళ్ళండి. వాళ్ళు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వెళ్ళి తీసుకోండి.
అల్లిబిల్లి సీతమ్మ. పిట్ట పాల్గొనరావు ఎవరు? పిట్ట పాల్గొనరావు. అల్లిబిల్లి సీతమ్మ రామ్మ. దుర్గాన విజయ, అమ్మ విజయ రా. కూర్ల మహాలక్ష్మి వాళ్ళ ఆయనకి ఇచ్చారు, నువ్వు కూర్చోండి.
నెక్స్ట్ పేరు ఎవరిది రావాలి?
గండాస్ మల్లమ్మ రండి. కొవ్వూరి మహాలక్ష్మి అమ్మ, గండాస్ మల్లమ్మ.
ఆ, రా, ఇలా రా, ఇలా రా. నెక్స్ట్ పేరు సీతమ్మ అంటే ఎవరు?
నెక్స్ట్ చదువమ్మ పేరు. పైన సీతమ్మ లైన్కి వచ్చండి అమ్మ.
సీత జానకమ్మ గారా?
దారు జానకమ్మ, దారు జానకమ్మ రామ్మ.
ఎవరమ్మా? గారు జానకమ్మ.
శ్రీనాథమ్మ రా.
త్రినాథమ్మ.
ఉండమ్మ,
కలింగపట్నం కృష్ణ ఎవరమ్మా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా తను నడవలేని పరిస్థితులు ఉంటే
వాళ్ళ బాబు వాళ్ళ తాత ఎవరు ఉంటారు.
ఆ, రాజులమ్మ, రాజులమ్మ. వీళ్ళకి ఇచ్చి. ఓకే సార్, రైట్. నువ్వు వెళ్ళిపో.